Good morning friends, ఈరోజు మనం భరతమాత ముద్దుబిడ్డ భగత్ సింగ్ గురించి తెలుసుకుందాం. భారత స్వతంత్ర సంగ్రామంలో అత్యంత ప్రేరణాదాయకమైనటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి భగత్ సింగ్. ఈ దేశం కోసం 23 సంవత్సరాల వయసులోనే ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తిగా విప్లవ చైతన్యంతో యువత హృదయాల్లో శాశ్వతంగా నిలిచిపోయేటువంటి వీర యోధుడిగా మనం భగత్ సింగ్ని చెప్పుకుంటాం. భగత్ సింగ్ చిన్నతనం నుంచి కూడా విప్లవ స్ఫూర్తితో పెరిగినటువంటి వ్యక్తి. 1907వ సంవత్సరం సెప్టెంబర్ 28వ తారీఖు పాకిస్తాన్లో పంజాబ్లో లాహోర్ దగ్గరగా ఉన్నటువంటి బంగా గ్రామంలో జన్మించినటువంటి భగత్ సింగ్ తండ్రి కిషన్ సింగ్ అలాగే తాత అర్జున్ సింగ్ ఇద్దరు కూడా స్వతంత్ర యోధులు కావడం వల్ల, స్వతంత్ర సమరయోధులు కావడం వల్ల దేశభక్తి చిన్నప్పటి నుంచి కూడా ఉందని చెప్పొచ్చు. అలాగే అతని చిన్నతనంలో జలియన్ వాలాబాగ్ దాడి ఘటన తీవ్రంగా ప్రభావం చూపించింది. అలాగే అతను చదువుకునేటువంటి వయసులో తోటి విద్యార్థులతో విప్లవం గురించి చర్చిస్తూ ఉండేవాడు. విద్యాభ్యాసంలో లాహోర్లో నేషనల్ కాలేజీలో అతని యొక్క ఉన్నత విద్య కోసం చేరాడు. అక్కడ యూరోపియన్ రచనలైనటువంటి కార్ల్ మార్క్స్, లెనిన్ రాసినటువంటి రచనలపై ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాడు. అహింసా మార్గం పైన అతనికి అనేక సందేహాలు ఉన్నాయి. అహింసతో మనం స్వతంత్రాన్ని సంపాదించలేమని చెప్పేసి హింసా మార్గం వైపు వెళ్ళాలి, విప్లవాన్ని ప్రేరేపించాలని యువతని, మధ్యతరగతి ప్రజలందరినీ కూడా బాగా ఇన్స్పైర్ చేసి ప్రేరణ కలిగించినటువంటి వ్యక్తి. 1926వ సంవత్సరంలో అతని యొక్క సహచరులతో కలిసి నవజవాన్ భారత్ సభ అనేటువంటి సంస్థను పెట్టి విప్లవ స్ఫూర్తిని విద్యార్థులు, కార్మికులు, రైతుల్లో రేకెత్తించాడు. అతని విప్లవ భావాలు కీర్తి అనే పత్రిక ద్వారా ప్రచారం చేశాడు. కేవలం అహింస మాత్రమే స్వతంత్రాన్ని తేలేదు, కొన్నిసార్లు విప్లవం అవసరం అని చెప్పాడు. అలాగే కకోరి కుట్ర కేసుపై తీవ్రమైన ప్రభావాన్ని చూపించింది. కకోరి అంటే ఉత్తరప్రదేశ్లోని లక్నోకి దగ్గరగా ఉండేటువంటి ఒక చిన్న పంచాయతీ కకోరి. మరి ఆ ప్రదేశంలో అష్ఫాకుల్లా ఖాన్ అలాగే రామ్ ప్రసాద్ బిస్మిల్ వీళ్ళిద్దరూ కలిపి రైల్లో బ్రిటిష్ వాళ్ళు ధనాన్ని తరలిస్తూ ఉండగా ఆ రైలుపైన దాడి చేసి హిందుస్థాన్ రిపబ్లికన్ ఆర్మీకి కావాల్సినటువంటి నిధుల్ని సేకరించేటువంటి పనిని చేపట్టారనమాట. హిందుస్థాన్ రిపబ్లిక్ ఆర్మీ అనేది చంద్రశేఖర్ ఆజాద్ అనేటువంటి ఆయన ఏర్పాటు చేసినటువంటి విప్లవ సంస్థ. దానిలో కూడా ఈ భగత్ సింగ్ చేరి వ్యూహాత్మక కార్యకలాపాలని కూడా చేశాడు. 1927వ సంవత్సరంలో సైమన్ కమిషన్ భారతదేశానికి వచ్చినప్పుడు సైమన్ గోబ్యాక్ నినాదాలు చేస్తున్నప్పుడు లాలా లజపతిరాయ్పై దాడి చేశారు. దాడి చేసినప్పుడు లాలా లజపతిరాయ్ ఆ లాఠీ దెబ్బలకు గాను అది అంత్యకాలంలోనే మరణించడం జరిగింది. దీన్ని ఈ తీసుకున్నటువంటి తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని కలిగించినటువంటి ఈ సంఘటనని తీసుకోలేక మరి ఎలా అయినా సరే ఈ లాలాజీ మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలి, బ్రిటిష్ అధికారుల్ని శిక్షించాలి అనేటువంటి భావంతో భగత్ సింగ్ తన యొక్క సహచరులతో జేమ్స్ స్కాట్ దీనికి బాధ్యుడైనప్పటికీ పొరపాటున జనరల్ సాండర్స్ని వధించడం జరిగింది. ఏప్రిల్ 8, 1929 సంవత్సరంలో బటుకేశ్వర్ దత్తో కలిపి సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ, అంటే ప్రస్తుతం మనం పార్లమెంట్ అంటాం, అప్పుడు సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అనేవారు. దీనిపైన పొగబాంబుతో దాడి చేశారు. దీని ఉద్దేశం ఏంటంటే మన యొక్క సామ్రాజ్యవాద నిర్మూలన ఉద్దేశాలని, అలాగే మన స్వపరిపాలన కావాలనేటువంటి ఉద్దేశాన్ని, మన నిరసనని తెలియజేయడానికి కోసం ఈ పొగబాంబుని, ఎవరికి హాని చేయనటువంటి బాంబును దాడి చేసి స్వచ్ఛందంగానే లొంగిపోయి న్యాయస్థానం ముందుకు వెళ్ళి మన యొక్క వాణ్ణి వినిపించాలనేది భగత్ సింగ్తో పాటు బటుకేశ్వర్ దత్ యొక్క ఉద్దేశం. అయితే అదే సమయంలో ప్రజాభద్రతా చట్టం అంటే ఏదైతే ప్రజాభద్రతా చట్టం, అసలు వీళ్ళు పోరాటం చేస్తుంది ప్రజాభద్రతా చట్టం, ట్రేడ్ డిస్ప్యూట్ యాక్ట్ ఈ రెండింటికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారు. ప్రజాభద్రతా చట్టం ప్రకారం ఎవరినైనా సరే భారతదేశంలో ఎటువంటి ప్రియర్ నోటీస్ కానీ ఏమీ లేకుండా, విచారణ లేకుండా అరెస్ట్ చేసేటువంటి అధికారం ఉంటుందన్నమాట. ట్రేడ్ డిస్ప్యూట్ బిల్ ఏంటంటే యాక్చువల్గా కార్మికులకి సమ్మె చేసే హక్కుని నిర్మూలించడానికి ఉద్దేశించింది. ఈ రెండు జరుగుతున్నటువంటి సందర్భంలో పొగబాంబుతో దాడి చేసి లొంగిపోయారు. ఇంక్విలాబ్ నినాదాలు చేస్తూ లొంగిపోయి న్యాయస్థానానికి వెళ్ళారు. అయితే జైలు శిక్ష విధించడంతో రాజకీయ ఖైదీలు ఇంకా వీళ్ళతో పాటు చాలామంది ఉన్నారు. వారంతా కూడా అంటే యతిన్ దాసు మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా చాలామంది ఉన్నారనమాట. వారందరితో కూడా సుమారు అక్కడ ఉన్నటువంటి కారాగార పరిస్థితులన్నీ కూడా చూసి కారాగార పరిస్థితుల మెరుగుదల కోసం, రాజకీయ ఖైదీల యొక్క గుర్తింపు కోసం పోరాటం చేసి అతను సుమారు 63 రోజులు నిరాహార దీక్ష చేయడం జరిగింది. ముఖ్యంగా యతిన్ దాస్ అనేటువంటి ఆయన 63 రోజులు నిరాహార దీక్ష తర్వాత మరణించడం జరిగింది. ఈ నిరాహార దీక్ష వలన భగత్ సింగ్కి దేశవ్యాప్తంగా మద్దతు లభించడంతో పాటు గుర్తింపు కూడా పొందాడని చెప్పొచ్చు. ఇక్కడ 4 ఫోటోల్ని సేకరించడం జరిగింది. భగత్ సింగ్ చిన్నతనంలో, అలాగే అసెంబ్లీ బాంబు వేయకముందు భగత్ సింగ్ 1929వ సంవత్సరంలో, అలాగే మరొకటి 1923లో Bhagat Singh national college dramatic club మెంబర్గా ఉన్నప్పుడు ఇక్కడ జూమ్ చేయబడినటువంటి వ్యక్తి భగత్ సింగ్ అనమాట. అలాగే భగత్ సింగ్ని దసరా బాంబ్ కాదు, యాక్చువల్గా లాహోర్ దసరా బాంబ్ కేసు అనేటువంటి ఒక కేసు ఉంది. దసరా పండుగ రోజుని దాడి చేసి ఏదైతే ఉత్సవం జరుగుతుందో ఆ ఉత్సవంలో బాంబు వేసి బ్రిటిష్ గవర్నమెంట్ దానికి బాధ్యులుగా కొంతమంది హిందుస్థాన్ రిపబ్లికన్ ఆర్మీ వాళ్ళని చేసి వారిని అరెస్ట్ చేయడం అనేది దీని ఉద్దేశం అన్నమాట. అందులో భాగంగా భగత్ సింగ్ని అరెస్ట్ చేసినప్పటికీ కూడా అతి తక్కువ కాలంలోనే నిర్దోషిగా సాక్ష్యాధారాలు లేకపోవడం వలన బెయిల్పై బయటికి రావడం జరిగింది. తర్వాత మళ్ళీ 29లో బాంబు కేసులో అరెస్ట్ అవ్వడం జరిగిందనమాట. ఈ ఫోటోలో ఇంకొక వ్యక్తి పేరు గోపాల్ సింగ్ పన్ను. ఈయన డిఎస్పి, లాహోర్ డిఎస్పి అనమాట. విచారణ చేస్తున్నారు రైల్వే స్టేషన్లో ఇతను అరెస్ట్ చేసి. అలాగే ఇక్కడ కింద ఉన్నటువంటి మూడు ఫోటోల్లో మొదటి ఫోటో భగత్ సింగ్, నెక్స్ట్ రెండో ఫోటో వచ్చి శివరాం రాజ్గురు, మూడో వ్యక్తి వచ్చి సుఖ్దేవ్ థాపర్. ఈ ముగ్గురు కూడా, వీళ్ళందరూ కూడా నేషనల్ రిపబ్లికన్ ఆర్మీ సభ్యులే, రకరకాల కేసుల్లో నిందితులు. అలాగే ఈయన బటుకేశ్వర్ దత్, అంటే ఈ సెంట్రల్ లెజిస్లేటివ్ అసెంబ్లీ పైన దాడి చేసినటువంటి కేసులో ఈయనతో పాటు భగత్ సింగ్తో పాటు సహనిందితుడు. ఆ పక్కన ఉన్న ఫోటోలో షెల్స్ ఏంటంటే హ్యాండ్ గ్రెనైడ్ తాలూకా షెల్స్ అనమాట, ఉపయోగించి పారవేసిన షెల్స్. భగత్ సింగ్ని, రాజ్గురుని, సుఖదేవ్ని మార్చి 23, 1931వ సంవత్సరంలో లాహోర్ జైల్లో సాయంత్రం 7:30 ఉరి తీయడం జరిగింది. అయితే దేశం కోసం వీరు ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూనే ప్రాణత్యాగాన్ని చేశారు. వీళ్ళ ఉరి ఆపడానికి అనేక పార్టీలు అప్పటికే ఉన్నప్పటికీ కూడా ఎవరూ ప్రయత్నం చేయలేదు అని చెప్పి అపవాదు కాంగ్రెస్ పార్టీ మీద కూడా ఉంది చాలా వరకు అనుకుంటూ ఉంటారు. కేవలం 23 సంవత్సరాల్లోనే బలిదానం చేసినటువంటి వ్యక్తి దేశవ్యాప్తంగా ఒక గొప్ప యోధుడిగా పేరు తెచ్చుకుని అనంతకాలంలో తెచ్చుకున్నటువంటి వ్యక్తిగా మనం భగత్ సింగ్ని చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పటికీ కూడా నేటి యువతకి భగత్ సింగ్ ఆదర్శం. శాస్త్రీయ దృక్పథాన్ని ప్రోత్సహించడానికి కానీ, అవినీతి అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి కానీ, అలాగే స్వాతంత్ర సమరంలో అత్యున్నత వీరుడిగా ప్రాణత్యాగం చేసినటువంటి, అత్యున్నత త్యాగం చేసినటువంటి వ్యక్తిగా, అలాగే నిస్వార్థ సేవ, దేశం పట్ల ప్రేమ, స్ఫూర్తి ఇవన్నీ కూడా ఉండి దేశ హితం కోసం అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన వ్యక్తిగా, మహిళల, దళితుల హక్కులు, సామాజిక సమానత్వానికి పోరాటం చేయటానికి, రాజీ లేని పోరాటం చేయటానికి ఒక స్ఫూర్తిగా, యువతకి ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తిత్వంగా మనం ఈ యొక్క భగత్ సింగ్ని చెప్పుకోవచ్చు. అయితే ఇతని యొక్క నినాదం ఇంక్విలాబ్ జిందాబాద్ అనే నినాదం ఇప్పటికి కూడా పోరాటంలో చైతన్యం నింపుతూనే ఉంది. విప్లవం అంటే కేవలం బాంబులు, పిస్టల్స్ మాత్రమే కాదు, విప్లవం అంటే ఆలోచనలు, సిద్ధాంతాలు, ఆదర్శాలు మార్పు అని చెప్పి భగత్ సింగ్ చెప్పాడు. మరి ఒక గొప్ప యోధుడు భగత్ సింగ్, ఆయనకి ఒక్కసారి నివాళులర్పిస్తూ jaihind, భారత్ మాతాకి జై.